కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదంలో మూడవ అధ్యాయంలో 5 శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకోవడం అంటే ఇంకా జరుగుతోంది కూడా. సుమారుగా 5 శ్లోకాలు మనం చదువుకున్నాం. 1337వ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. ఇక తర్వాత నుంచి ఏం జరుగుతుందో తెలుసుకుందాం మనం. 1338వ ప్రశ్నలో శిష్యుడు అడుగుతున్నారు. మన టాపిక్ శరణాగతి కాదు కదా, ఇప్పుడు కర్మయోగ జ్ఞానయోగాల గురించి కదా. అవును, కర్మయోగం జరగకుండా జ్ఞానయోగం సాధ్యం కాదు. అలా అయితే జ్ఞానయోగ ప్రస్తావనే అనవసరం అనిపిస్తోంది నాకు. దానిని ఎవరూ నేరుగా ప్రారంభించడం కుదరదు అన్నప్పుడు ఇక ఎందుకు దాని వివరణ? పొరపాటు. కర్మలనేవి ఒక జన్మకి పరిమితం కావు. అందుచేత కర్మయోగ జ్ఞానయోగాలు కూడా ఒక జన్మకి పరిమితం కాకపోవచ్చు. అంటే గత జన్మలలో చేసిన కర్మయోగం పక్వస్థితిలో ఉన్నప్పుడు ఈ జన్మలో జ్ఞానయోగంలోకి ఒక వ్యక్తి చాలా త్వరగా ప్రవేశిస్తాడు కదా. అది చూసిన వారికి ఇతడు జ్ఞానయోగంలోకి నేరుగా ప్రవేశించాడు అని అనిపిస్తుంది. గత జన్మల వివరాలు వారికి తెలియవు కనుక. ఓహో, దీన్న మీరు కర్మయోగారంభ ఆటంకమైన పాపాలు తొలగగానే కర్మయోగాన్ని, జ్ఞానయోగారంభ ఆటంకమైన పాపాలు తొలగగానే జ్ఞానయోగాన్ని ఆరంభిస్తాడు. కానీ కర్మయోగం జ్ఞానయోగాల్లో ఒకటి ఎక్కువ ఇంకొకటి తక్కువ అని చెప్పలేమన్నారు ఇదివరకు. అవును, గత జన్మలలో చేసిన కర్మయోగం పక్వస్థితికి రావడం వలన ఈ జన్మలో కొందరు నేరుగా జ్ఞానయోగం ప్రారంభించేసినట్లుగా ఉండడం చూసి అదే పద్ధతేమో అని పొరబడి మనము అలా చేద్దాం అంటూ విద్యుక్త కర్మలని ప్రారంభించకపోవడం కానీ ప్రారంభించిన వాటిని ఆపేయడం కానీ చేయకూడదు. చేస్తే ఏమవుతాడో తర్వాత శ్లోకంలో ఉంది. 3వ అధ్యాయంలో 6వ శ్లోకం కదూ, చదవనా? కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. అదే శ్లోకం అన్వయం విను. యః కర్మేంద్రియాణి సంయమ్య ఇంద్రియార్థాన్ మనసా స్మరన్ ఆస్తే విమూఢాత్మా సహ మిథ్యాచారః ఉచ్యతే. తాత్పర్యం: ఎవడు కర్మేంద్రియాలను నిగ్రహించినా మనస్సు చేత విషయములను అనుభవిస్తూ ఉంటాడో అట్టి మూఢాత్ముడిని కపటాచారుడు అని అంటారు.
కపటాచారుడు, మిథ్యాచారుడు అని అంటే చాలా పెద్ద తిట్టే కదూ. వాడుక భాష ప్రకారం పెద్ద తిట్టనే అనుకోవచ్చు. తరచి చూస్తే ఒక లక్షణాన్ని చెప్తున్నట్లుగా కూడా అనుకోవచ్చు. అదేంటది? ఉదాహరణకి ఒరే అప్రాచ్యుడా అని పెద్దలు నిందాపూర్వకంగా పిలవడం ఒక తిట్టుగా వాడడం మనకు తెలుసు. కానీ అప్రాచ్య అనే పదానికి అర్థం చూస్తే కాస్త తేలిగ్గానే ఉంటుంది ఆ నింద. ఈ కాలంలో తూర్పు దేశం మనది, అందుచేత మనందరం ప్రాచ్యులం. పశ్చిమ దేశాల వారందరూ అప్రాచ్యులు. ఏదో అడిగితే ఇదంతా ఎందుకండి? ఉద్దేశ్యము ఆచారము రెండు ఒకటిగానే ఉన్న కాలం గురించి అనుకుంటే మిథ్యాచారుడు అనేది తీవ్రమైన నిందే అని నీకు తెలియడానికి. అయితే ఉద్దేశం వేరు ఆచారం వేరు అయిన వాడని అర్థమా మిథ్యాచారుడంటే? అవును. ఆత్మజ్ఞానం పొందాలనేది ఉద్దేశంగా ఉన్నవాడు మనస్సులో కూడా ఆ ఆత్మజ్ఞాన సంబంధ ఆలోచనలనే నిరపుతూ ఉండాలి తప్ప లౌకిక విషయానుభవం మనస్సులో కూడా ఉండకూడదు. అలా ఉంటే ఆచారం వేరు ఉద్దేశం వేరైపోవడం వలన వాడు మిథ్యాచారుడు అవడం లేదు. నాకేదో అయోమయంగా ఉన్నది. ఉద్దేశం వేరు ఆచారం వేరు అయినవాడు మిథ్యాచారుడని నిందిస్తున్నారు కదా, మరి వెనుకటి శ్లోకాన్ని వ్యాఖ్యానిస్తూ కర్మయోగంలో ప్రతి పని కైంకర్యమే అనే భావన నడవాలన్నారే. లౌకిక ప్రయోజనాలనిచ్చే కర్మని కూడా కైంకర్యమే అని భావిస్తూ ఉన్నప్పుడు అది కూడా మిథ్యాచారం అవలేదా? అక్కడ నిందించలేదేమీ? అయ్యో రామా, ఈ రెండిటికి ఇలా ముడి పెడతావేంటయ్యా? సరే, హంతకుడు అంటే అర్థం తెలుసా? తెలుసు, ఒక వ్యక్తిని చంపినవాడు అని అర్థం. అది నిషేధమే కదూ? ఎవరినైనా హంతకుడా అని పిలిస్తే అది ఒక నిందే కదూ? అవును. మరి దేశ రక్షణ కర్తవ్యంలో ఉన్న సైనికుడు శత్రువుని చంపితే హంతకుడు అని అంటూ నిందిస్తున్నామా మనం? లేదు. పని ఒకటే అయినప్పటికీ ప్రయోజనం ఉత్తమమైనది కనుక నింద రాదు, పైగా ప్రశంసించబడతాడు కూడా. అలాగే ఇక్కడ కూడా మిథ్యాచారుడు అనే నింద కర్మయోగికి రాదు. మనస్సు మంచిగా ఆలోచిస్తోందా చెడుగా ఆలోచిస్తోందా అనే విషయమే ముఖ్యం. ఆధ్యాత్మిక రంగంలో కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాల ప్రవృత్తుల కన్నా మనస్సు యొక్క ప్రవృత్తే ప్రధానమైన భూమికని నిర్వహిస్తుంది. బాగా అర్థమైందా? ఏమో, నాది మందబుద్ధేమో. సరే విను, వివరిస్తాను. మనస్సు, ఇంద్రియాలు, అవయవాలు అని మూడు భాగాలు కదా. అవయవాలంటే చేతులు, కాళ్ళు వగైరా. ఇవి పాంచభౌతికములు. అంటే నిప్పు, నీరు, గాలి, మట్టి, ఆకాశం అనే 5 భూతముల వలన తయారైనవి. మనస్సు, ఇంద్రియాలు మాత్రం పాంచభౌతికములు కావు. ఈ తేడా అర్థమైందా మొదట? అయింది. ఇదివరకు ప్రస్తావించినట్లు గుర్తు. మనస్సు, ఇంద్రియాలు, అవయవాలు కూడా ప్రకృతి సంబంధమైనవే, కానీ అవయవాలు మాత్రం పాంచభౌతికాలు.
ఇంద్రియాలు అనేవి రెండు రకాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అని. జ్ఞానంతో సంబంధం కలిగినవి జ్ఞానేంద్రియాలు, కర్మ అంటే పనితో మాత్రమే సంబంధం కలిగినవి కర్మేంద్రియాలు. కానీ మనస్సు మాత్రం జ్ఞానేంద్రియము కర్మేంద్రియము కూడాను. ఇది అర్థమైందా? అయింది. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే జ్ఞానేంద్రియాలు 5 జ్ఞానాన్ని గ్రహిస్తాయి. వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ అనే కర్మేంద్రియాలు 5 పనిని ప్రేరేపిస్తాయి. మనస్సు రెండింటినీ చేయగలదు. జ్ఞానేంద్రియాలకైనా కర్మేంద్రియాలకైనా అవయవాలు ఉంటే తప్ప వాటి లక్షణాలు వ్యక్తం అవ్వవు. మనస్సుకి అవయవం అవసరం లేదు. అర్థమైందా? అర్థమైంది. కళ్ళు మూసుకుని ఉంటే చక్షురింద్రియ లక్షణం వ్యక్తం అవ్వదు. కానీ మనస్సు కళ్ళు అనే అవయవంతో సంబంధం లేకుండానే చూడగలదు. పాదము అనే ఇంద్రియ లక్షణం వ్యక్తం అవ్వాలంటే పాదము అనే అవయవం ఉండి తీరాలి. కానీ మనస్సు పాదం అనే అవయవం లేకపోయినా నడక అనే దానిని అనుభవించేయగలదు. అమ్మయ్యా, ఇక్కడికి గుర్తున్నాయి కదా. ఇంకో విషయం గుర్తుందా? జ్ఞానేంద్రియాల అనుభవం ఎన్ని విధాలుగా ఉంటుంది? శబ్ద, స్పర్శ, రూప, రసగంధములనే 5 విధాలుగా ఉంటుంది. వరుసగా చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనే 5 జ్ఞానేంద్రియాలు వీటిని గ్రహిస్తాయి. అయితే అనుభవం అంటే ఏంటి అని అడుగుతున్నారు గురువుగారు. సుఖమైనా కావచ్చు, దుఃఖమైనా కావచ్చు, సుఖ దుఃఖ మిశ్రమమైనా కావచ్చు, కేవల శబ్దానుభవం కావచ్చు, స్పర్శానుభవం కావచ్చు, రూపానుభవం కావచ్చు, రసానుభవం కావచ్చు, గంధానుభవం కావచ్చు, లేదా వీటిలో అన్నింటి లేదా కొన్నింటి కలయిక కావచ్చు. అంతేనా? కాదు, ఇంకా ఉంది. ఈ 5 అనుభవానికి వచ్చేటప్పుడు వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థల్లో అన్నీ కానీ కొన్ని కానీ ప్రేరేపించబడి అనుభవం బహుముఖం కావచ్చు. ఇంతేనా? మనస్సు కూడా కలవచ్చు, కలవకపోవచ్చు. మరి అవయవముల ప్రవృత్తి లేనప్పుడు దానిని మానసిక అనుభవమనే అంటాము. ఒక్కొక్క ఇంద్రియానికి సంబంధించి ఒక్కొక్క అవయవం ఉన్నది. జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు 10ంటికి 10 అవయవాలు ఉన్నాయి. కానీ వాటిలో వాటికి అనుభవం విషయంలో తేడా ఏంటి? జ్ఞానేంద్రియాలు ఆదేశాలు ఇచ్చే అధికారులు, కర్మేంద్రియాలు ఆ ఆదేశాలని పరిపాలించే కర్మచారులు, అంటే పనివారని అనుకోవచ్చు. ఎందుకని? కర్మేంద్రియాలకి జ్ఞానస్పృహ ఉండదు, జ్ఞానేంద్రియాలకి మాత్రం జ్ఞానస్పృహ కర్మస్పృహ రెండు ఉంటాయి. వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. కర్మేంద్రియాలకి కర్మస్పృహే ఉంటుంది, అందుచేత అవి ఇంచుమించు అవయవాల్లానే అనిపిస్తూ ఉంటాయి. జ్ఞానేంద్రియాలకి జ్ఞానం గ్రహించడం, కర్మ చేయడం అనే రెండూ ఉంటాయి. అందువలన కర్మేంద్రియాల కన్నా జ్ఞానేంద్రియాలు గొప్పవి. అంతకన్నా గొప్పది మనస్సు. గొప్పదని ఇదివరకే తెలుసు, కానీ ఈ కోణంలో ఆలోచించలేదు.
ఒక ఆఫీస్ ఉందనుకో, ఆఫీసర్లు ఉంటారు, క్లర్కులు ఉంటారు. రెండు రకాల వారు మానవులే, చేతనులే, ఆలోచించగలిగిన వారే, తెలివితేటలున్నవారే. కానీ ఆఫీసర్లు ఏ పని చెప్తే ఆ పనిని చేసి ఊరుకుంటారు క్లర్కులు. కూర్చోమంటే కూర్చుంటారు, నిలబడమంటే నిలబడతారు, పని చేయమంటే చేస్తారు, వద్దంటే మానేస్తారు. అవును, ఇందులో కొత్త ఏముంది? వాళ్ళంతే, వాళ్ళ కర్తవ్యాలంతే. ఆఫీసులో ఆఫీసర్లు క్లర్కులే కాక కుర్చీలు, బెంచీలు, టైప్ రైటర్లు వగైరాలు కూడా ఉంటాయి. ఎక్కడ వేస్తే అక్కడే ఉంటాయి, తమంత తాము కదలవు, మెదలవు. అవును, అవి ఫక్త అచేతనాలు. క్లర్కులు చేతనాలు అయినా అచేతనాలలా ప్రవర్తిస్తారు. ఆఫీసర్లు మాత్రం తమ చైతన్యాన్ని ఉపయోగిస్తూ క్లర్కులని వాడుకుంటారు, కుర్చీలు టేబుళ్ళని వాడుకుంటారు. ఏం చెప్పబోతున్నారు మీరు? కుర్చీలు టేబుళ్ళు అంటే అవయవాలు, క్లర్కులంటే కర్మేంద్రియాలు, ఆఫీసర్లంటే జ్ఞానేంద్రియాలు. భలే బాగుందండోయ్. మరి ఆఫీస్ మేనేజర్ అంటే మనస్సే. ఆఫీసర్ల క్లర్కుల తప్పొప్పులకి బాధ్యత మేనేజర్దే కదా. ఆఫీసులో పనిచేసేది ఆఫీసర్లు క్లర్కులే అయినా మంచి పేరు కానీ చెడ్డ పేరు కానీ మేనేజర్కే వస్తుంది. అవును సుమా, ఇప్పుడు మనస్సు ఇంపార్టెన్స్ బాగా అర్థమైంది. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఎలా ఉండనివ్వని, ఏమి చెయ్యని, మనసు ఏం చేస్తోందనేది ఇంపార్టెంట్. పాపపుణ్యాలన్నీ దాని ప్రవర్తనని అనుసరించే ఉంటాయి కదూ. లంకలో ఆంజనేయ స్వామి సీతాదేవిని వెతుకుతూ స్త్రీల మధ్య తిరిగే సమయంలో ఇదే కదా అనుకున్నాడు. ఇప్పుడు చెప్పు, ప్రకృతి వశం చేత ఇంద్రియాలు ఏం చేస్తున్నా అది భగవత్ కైంకర్యం అనే భావనని మనస్సులో నిలుపుకున్నవాడు మిథ్యాచారుడవుతాడా? అవ్వడుగాక అవ్వడు. అలాంటి నింద వాడికి తగదు. అమ్మయ్యా, దీనికి సంబంధించిన మిగిలిన సందేహాలని తర్వాత చూద్దాం. కానీ ప్రస్తుత శ్లోకంలోకి పద. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారస ఉచ్యతే కదా. ఆత్మజ్ఞానం కోసం సిద్ధపడి తదనుగుణంగా ప్రవర్తించాలని భావించి ఇంద్రియాల్ని నిగ్రహించుకుని ఉన్న చిరకాలంగా ఉన్న అలవాటు చేత మానసికంగా విషయాలను అనుభవిస్తూ ఉండేవాడిని మిథ్యాచారుడు అంటారు. అంతేనా? అంతే. మిథ్యాచారుడని పిలిస్తే నష్టమేంటి? బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని ఇదివరకే రెండో అధ్యాయంలో చెప్పాడే, అలా నశించిపోతాడు అని అర్థం. ఓహో, మరి కర్మేంద్రియాణి సంయమ్య అని కర్మేంద్రియాల్ని మాత్రమే నిగ్రహించుకోవడాన్ని ఎందుకన్నారు? జ్ఞానేంద్రియాల విషయం ఎందుకు రాలేదు? కారణాలు రెండు. ఎవరికైనా జ్ఞానేంద్రియాల కన్నా కర్మేంద్రియాలను నిగ్రహించడం సులువు. మొదట ఎవరైనా ఆ పనే చేస్తారు, అందుకని అలా అన్నారు అని అనుకోవచ్చు. కానీ అంతకన్నా బలమైన కారణం ఇంకోటి ఉంది. ఇందాక పోల్చి చెప్పినట్లు కర్మేంద్రియాలు క్లర్కుల లాంటివి టేబుళ్ళు కుర్చీల్లా వాడబడతాయి, అంటే అవయవాల్లానే చూడబడతాయి. కనుకే కర్మేంద్రియాణి సంయమ్య అని అంటే సరిపోతుంది.
జ్ఞానేంద్రియ నిగ్రహం కన్నా కర్మేంద్రియ నిగ్రహం ఎందుకు సులువు? శబ్ద స్పర్శ రూప రసగంధముల చేత నేరుగా ప్రభావితం అవుతూ ఉంటాయి జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అలా నేరుగా అవవు. మరి మనస్సు కూడా నేరుగా అవదుగా? నిజమే, జ్ఞానేంద్రియాల చేత గ్రహించబడ్డ శబ్దస్పర్శ రూపరసగంధములు మనసుకి అందించబడి దాని ఆదేశాల చేతనే తిరిగి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా ప్రవర్తిస్తాయి. అయితే సంస్కారాలనే ఆధిక్యత మనసుకి ఉండడం వలన జ్ఞానేంద్రియాలు శబ్ద స్పర్శ రూపరసగంధాల్ని క్రొత్తగా అందించకపోయినా అది వరకే నిలవ ఉన్న సంస్కారాల్ని ఆప్యాయనం చేసుకుంటూ ఉండగలదు మనస్సు. ఓహో నిజమే. మరి విమూఢాత్మ అంటే మూర్ఖుడని అర్థమా? కాదు, మోహమును చెందిన మనస్సు కలవాడు అని అర్థం. అంటే యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం నశించినవాడు అని అర్థం. ఆత్మజ్ఞానం కోసం సిద్ధపడి విషయస్మరణలో ఉన్నాడంటే అయోమయ పరిస్థితి కదూ. మరి దీనికి మందేంటి? కర్మయోగమే. చిరకాలం కర్మయోగం చేయగా చేయగా పాపాలు నశిస్తాయి. మనస్సు ఆత్మయందు లగ్నమవడానికి ఆటంకంగా ఉన్న సంస్కారాలు కృషిస్తాయి. దాంతో బాహ్య అంతఃకరణాలు జయింపబడతాయి. మరి మిథ్యాచారం ఉండదు. ఇంతకీ జ్ఞానయోగి కన్నా కర్మయోగి శ్రేష్ఠుడు అని అంటారు. విలక్షణుడు అని తర్వాతి శ్లోకంలో వివరిస్తున్నారు. విలక్షణత్వం అంటే వైలక్షణ్యం వేరు, శ్రేష్టత వేరు అంటారా? అంతే కదా మరి. రెండింటి మధ్య ఎక్కువ తక్కువలు బేరీజ్ వేస్తూ ఉంటే శ్రేష్టం అనే పదాన్ని వాడతాం. సరిపోల్చి చూడాలని అనుకున్నప్పుడు విలక్షణం అనే పదాన్ని వాడతాం. అయితే కర్మయోగి జ్ఞానయోగి కన్నా శ్రేష్ఠుడు అని అననే అనకూడదా? విలక్షణుడు అనే అనాలా? నీ క్రాస్ ఎగ్జామినేషన్తో అల్లరి పెట్టేస్తున్నావు. సరే విను, విలక్షణుడు అని అనడమే సరైంది. కానీ ఒక ప్రత్యేక కోణంలోంచి చూస్తే శ్రేష్ఠుడు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. సరే సరే, 7వ శ్లోకం చదువుతాను చెప్పండి. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే. అన్వయం విను. హే అర్జున, యస్తు ఇంద్రియాణి మనసా నియమ్య అసక్తః కర్మేంద్రియైః కర్మయోగం ఆరభతే సహ విశిష్యతే. తాత్పర్యం విను. ఇంద్రియాల్ని మనస్సు చేత అణిచి ఫలమందు ఆశ విడనాడిన వాడెవడైతే కర్మేంద్రియాల చేత కర్మయోగాన్ని ఆచరిస్తాడో వాడు విశేషమైన వాడు. నాకు అర్థం కావడం లేదు. ఇంద్రియాల్ని మనస్సు చేత అణచమంటున్నారు మొదట, కర్మేంద్రియాల చేత కర్మయోగాన్ని చేయమంటున్నారు. జ్ఞానేంద్రియాల చేత కర్మయోగం జరగదని ఉద్దేశమా? ఇంద్రియాల్ని అణిచినప్పుడు కర్మేంద్రియాలు కూడా అణిగిపోతాయి కదా, మరి అవి కర్మల్ని ఎలా చేస్తాయి?
అబ్బో, చాలా రీజనింగ్ లాగుతున్నావే. కర్మలు రెండు రకాలు ఉంటాయి, శాస్త్రీయ కర్మలు, శాస్త్రం నిషేధించిన కర్మలు అని. గతంలో మనం రెండు రకాల కర్మల్ని చేసి ఉంటాం. అందుచేత రెండు రకాల కర్మ వాసనలు కూడా మనలో ఉంటాయి, అవునా? అవును, ఆ వాసనల వలననే కదా మరల ఇంకో కర్మ చేయడానికి అప్రయత్నంగానే మనం సిద్ధమవుతాం. ఆత్మావలోకనం అనేది మన లక్ష్యమైనప్పుడు శాస్త్రీయ కర్మలే జరగాలి కానీ నిషిద్ధ కర్మలు జరగనే జరగకూడదు కదా. అవును నిజమే, కానీ వాసనలు శాస్త్రీయ కర్మలైనా అశాస్త్రీయ కర్మలైనా ఒకటే కదండి. కాదు, సాధారణ లౌకిక జీవితం గడుపుతున్న ఒక సగటు వ్యక్తికి అశాస్త్రీయమైన అంటే శాస్త్ర నిషిద్ధమైన కర్మల యొక్క వాసనలే బలంగా ఉంటాయి. అవునా? అవును. చట్ట భయంతోనో నరక భయంతోనో సామాజిక మర్యాదల నెపంతోనో మనందరం మంచితనాన్ని గొప్పతనాన్ని నటిస్తున్నామంతే. మనసులో అధిక భాగం మురికి వాసనలే రాజ్యం చేస్తూ ఉంటాయి నాయన. మరైతే ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటినప్పుడు ధృతి, దృష్టి, మతి, దాక్ష్యము అనే నాలుగు గుణాలని ప్రకాశింపచేశాడని పెద్దలు అంటారు కదా. మనము అదే పని చెయ్యాలి ఫలసాధనకి. ఆ వివరాలన్నీ ఇప్పుడు చెప్తారా? చెప్పను. విషయం ప్రక్కదారి పట్టే ప్రమాదం ఉంది. వాటిని ఎవరైనా పెద్దల దగ్గర తెలుసుకో. మొదట మనకి ధృతి అంటే ఒక పట్టుదల కావాలి. ఆత్మావలోకనం జరగాలి అని నిర్ణయం చేసుకోవాలి. అప్పుడు దృష్టి కావాలి. మన లక్ష్య సాధనకి ఏవి అడ్డు తగులుతాయి, ఏవి పర్వాలేదు అనే వివేకం అన్నమాట. అర్థమైంది. ఆత్మసాక్షాత్కారం అనే ఫలం కావాలంటే శాస్త్ర నిషిద్ధమైన వాసనలని గుర్తెరిగి ఆ వాసన వలన కర్మ జరగకుండా చూడాలి, అంతేనా? అంతే. ఎలా సాధ్యమండి? వాసన అనగానే అప్రయత్నంగా మన చేత కర్మలను చేయించేది అంటున్నారు ఒక ప్రక్కని, ఇంకో ప్రక్కని ఆ వాసనల సంఖ్య అధికం అంటున్నారు. ఇంకా మన వలన ఏమవుతుంది? అసాధ్యమని పొరపాటు పడుతున్నావు. పరీక్షల దగ్గరికి వచ్చిన విద్యార్థి టీవీలో వచ్చే సినిమాల్ని చూడాలని మనస్సు ఎంత లాగుతున్నా పరీక్ష పాస్ అయిన తర్వాత కలిగే ప్రయోజనాల మీద విశ్వాసంతో ఎలా తన ఇంద్రియాల్ని నిగ్రహించుకుంటాడో అలా ప్రయత్నం చేయవలసిందే. అంతటి విశ్వాసం ఆత్మసాక్షాత్కార ప్రయోజనాల మీద ఉండొద్దు, అవి అదృష్ట ఫలాలు కదా. అందుకే చాలామంది కొనసాగలేకపోతున్నారు తమ తమ సాధనల్లో. కానీ తప్పదు, ఇంకో మార్గం లేదు. సరే, మీరు చెప్తున్న నిగ్రహం కర్మేంద్రియాల విషయంలో ఉండాలా, జ్ఞానేంద్రియాల విషయంలో ఉండాలా?
జ్ఞానేంద్రియాల వలన కూడా కర్మలు జరుగుతూ ఉన్నా ఆ విషయంలో కర్మేంద్రియాల పాత్రే అధికం. మనస్సులో ఉండే వాసనలు అసాధారణ పరిస్థితుల్లో తప్ప సాధారణ పరిస్థితులన్నింటిలోనూ జ్ఞానేంద్రియాల ప్రవర్తన ద్వారానే కర్మేంద్రియాలని కర్మకి ప్రేరేపిస్తాయి. ఆ ప్రాసెస్లో జ్ఞానేంద్రియాలు కూడా ఏదైనా కర్మను చేస్తూ ఉండవచ్చు. అంటే మీ ఉద్దేశంలో మనసు ఆత్మావలోకన ప్రవృత్తం అవడం మొదటి స్టెప్. ఆ మనస్సు అప్పుడు శాస్త్ర నిషిద్ధమైన వాసనలని తొక్కిపెడుతుంది. ఇది రెండో స్టెప్. అందుచేత జ్ఞానేంద్రియాలు శాస్త్రీయమైన వాసనల చేత ప్రేరితమైన కర్మలకే పరిమితమవడం ప్రారంభమవుతాయి. ఇది మూడో స్టెప్. ఇక ఆటోమేటిక్గా కర్మేంద్రియాల కర్మలు కూడా శాస్త్రీయమైన వాసనల సంబంధంగానే కలుగుతాయి కనుక కర్మయోగం జరుగుతుంది. కరెక్టేనా? కరెక్టే. చిన్న చిన్న ఇబ్బందులున్నా ఇదే మార్గం. అందుకోసమే ఎస్త్వింద్రియాణి మనసా అన్న చోట ఇంద్రియాలంటే జ్ఞానేంద్రియాలని చెప్పుకోవాలి. అది సరే, మనస్సులో ఉండే వాసనల వలన కర్మేంద్రియాలు కర్మలు చేయడానికి నేరుగా సిద్ధపడవా? జ్ఞానేంద్రియాల ప్రవర్తన ద్వారానే ఆ వాసనలు రావాలా? సాధారణంగా అంతే. అయితే నేరుగా కర్మేంద్రియాలు ప్రేరేపించబడవు అని నియమం ఏమీ లేదు. మరైతే శాస్త్ర నిషిద్ధమైన వాసనల వలన కర్మేంద్రియాలు అప్రయత్నంగానే కర్మలు చేసి వేయవచ్చు కదా, మరి కర్మయోగం చెడిపోదు? చెడిపోతుంది. అయితే ఫిల్టరింగ్ ప్రాసెస్లలో మనస్సు కొన్ని చెడు వాసనలని, జ్ఞానేంద్రియాలు ఇంకొన్నిటిని అణిచేయగా మిగిలినవే కర్మేంద్రియాల వరకు వస్తాయి. కాలక్రమేణా అవి కూడా పోతాయి. మరి కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పండి. ఆత్మసాక్షాత్కారానికి సిద్ధపడిన వ్యక్తి మొదటగా తప్పు ఆలోచనల్ని ఎప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలి. ఆ తర్వాత చూడడం, వినడం, స్పృశించడం, వాసన చూడడం, రుచి చూడడం అనే పనులని తప్పు వైపు మళ్ళనివ్వకూడదు. అప్పుడు ఇంకా మాట్లాడడం, పని చేయడం, కదలడం, విసర్జించడం, సంగమించడం అనేవి తప్పుగా జరగడం చాలా వరకు తగ్గిపోతుంది. అందుకనే కర్మేంద్రియై కర్మయోగం అన్నారు శ్లోకంలో. శాస్త్ర నిషిద్ధమైన కర్మల్ని మానేస్తే కర్మయోగం పూర్తయిపోతుందా? అవదు. భోజనం కోసం ముందుగా చేసే స్నానమే అవుతుంది, కానీ తప్పదు. స్నానం లేకుండా భోజనం చేయకూడదు. కర్మేంద్రియై కర్మయోగం అన్నారు కదా, జ్ఞానేంద్రియాల చేత మనస్సు చేత ఆ కర్మయోగం ఉండదా అండి? జ్ఞానేంద్రియాల చేత మనస్సు చేత కర్మయోగం ఉండదా అండి? ఎందుకుండదు? మనస్సు జ్ఞానేంద్రియాల విషయంలో ప్రయత్నపూర్వకంగా కర్మయోగం జరుగుతుంది. కర్మేంద్రియాల విషయంలో తమంత తామే కర్మయందు ఆసక్తితో జరుగుతుంది.
మళ్ళీ అర్థం కాలేదు. మేనేజరు, ఆఫీసర్లు, క్లర్కుల పోలికను గుర్తు తెచ్చుకో. క్లర్కులకి పని చేయడంలో ఉన్న ఆసక్తి యుక్తాయుక్త విచారణలో ఉండదు. ఆఫీసర్లకి మేనేజర్లకి యుక్తాయుక్త విచారణలో ఊనిక అధికంగా ఉంటుంది. అయినా మనస్సు జ్ఞానేంద్రియాలకి కర్మయోగంలో బొత్తిగా పాత్రే లేనట్టు కర్మేంద్రియై కర్మయోగం అని అనడం నాకు నచ్చలేదు. పోవయ్యా, నీకు నచ్చేట్లు చెప్పడానికి లేడు కృష్ణ పరమాత్మ. అయినా అసక్తసన్ ఫల సంగము లేక అని మనస్సు పాత్రని నేరుగాను జ్ఞానేంద్రియాల పాత్రను సూచనగాను చెప్పనే చెప్పాడు. సరేలేండి, కానీ స విశిష్యతే విశేషమైన వాడు అని ఎవరితో పోలుస్తున్నారు? జ్ఞానయోగితో. జ్ఞానయోగి మనస్సుని, జ్ఞానేంద్రియాల్ని, కర్మేంద్రియాల్ని అన్ని విధాలైన కర్మల నుండి కూడా నిగ్రహించవలసిందే. శాస్త్రీయ కర్మ ప్రవృత్తి కూడా పనికిరాదు. కర్మయోగి అలా కాదు, శాస్త్రీయ కర్మల్ని చేస్తాడు. అదే విశేషం. నేను ఇంకోలా చెప్పనా? చెప్పు చూద్దాం. ఆధ్యాత్మిక రంగంలోకి రాగానే శాస్త్ర నిషిద్ధ కర్మల ప్రస్తావనే ఉండదు. అందుచేత జ్ఞానయోగి కంటే కర్మయోగికి విశేషంగా మీరు చెప్పిన దానిలో పసలేదు. సరే, పసైన విషయం చెప్పు మరి. జ్ఞానయోగి ఆత్మావలోకన ప్రవృత్తమైన మనస్సు చేత జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలన్నిటినీ నిగ్రహించక తప్పదు. కర్మయోగిలో విశేషమేమంటే జ్ఞానేంద్రియాల వరకు నిగ్రహిస్తే చాలు. కర్మేంద్రియాలని సహజ ప్రవృత్తిలో నీటిని పల్లానికి వదిలినట్లే వదిలేయవచ్చు. అదే వైలక్షణ్యం కర్మయోగికి. సబాష్ సబాష్, చాలా చాలా బాగుందయ్యా. అయితే మరి జ్ఞానయోగి కన్నా కర్మయోగికి శ్రేష్టత ఏ కోణంలోనో చెప్పు చూద్దాం. నాకేం తెలుసు, ఇంక ముందు శ్లోకాల్లో వస్తుందేమో. కర్మధ్యాయోహ్య కర్మణః అంటూ 8వ శ్లోకంలో వచ్చేస్తుంది. కర్మయోగ జ్ఞానయోగాల్లో నేను దేనిని పాటించాలో చెప్పు అని అడిగిన అర్జునుని ప్రశ్నకు ఇంతవరకు నేరుగా సమాధానం వచ్చినట్లు లేదే. ఇదివరకు సూచనగా వచ్చింది, కానీ ఇప్పుడు ఈ 8వ శ్లోకంలో నేరుగా స్పష్టంగా చెప్పబోతున్నారు, విను. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేత్ అకర్మణః. అన్వయం ఎలా అంటే, త్వం నియతం కర్మ కురు, అకర్మణః కర్మ జ్యాయో హి అకర్మణః తే శరీరయాత్రాపి చ సప్రసిద్ధ్యేత్. తాత్పర్యం ఎలా అంటే, నీవు నీకు నియతమైన కర్మల్ని చేసుకో. జ్ఞాననిష్ట కన్నా కర్మనిష్టే గొప్పది. కర్మలను చేయవద్దనుకుంటే శరీరధారణం కూడా కుదరదు.
నీతం అంటే వర్ణాశ్రమ ధర్మాలను అర్థమా? అలాగూ అనుకోవచ్చు. కానీ ఇక్కడ అర్థం కాకుండా నీతో ఎడతెగని సంబంధం కల అని అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకని? పూర్వజన్మల కర్మలను అనుసరించే ఈ జన్మ లభించేదనే దాంట్లో అనుమానమే లేదు. అందుచేత మనం జన్మించిన వర్ణం, స్వీకరించిన ఆశ్రమం అనేవి కూడా పూర్వజన్మల కర్మల చేత వచ్చినవే. ఆ దృష్టితో నీతం కురు కర్మత్వం అంటే నీకు నియమించబడిన వర్ణాశ్రమ ధర్మాల్ని పాటించు అని అర్థం కుదురుతుంది. కానీ సందర్భాన్ని బట్టి చూస్తే కర్మయోగ జ్ఞానయోగాల్ని పోల్చడం కనుక ఎడతెగని సంబంధం కల అనే అర్థమే సరసంగా ఉంటుంది. అదే అడుగుతున్నాను ఎలా అని. అసలు ఎడతెగని సంబంధం అంటే మీ ఉద్దేశం ఏంటి? ఈ ఆత్మ అప్రాకృతుడు, అంటే ప్రకృతి కన్నా వేరైనవాడు. కానీ ఆ ప్రకృతి సంసర్గం చేత దానికి అనుగుణమైన పనులను చేస్తూ ఉంటాడు. ప్రకృతికి సంబంధించిన గుణాలు ఆ పనులను చేయిస్తూనే ఉంటాయి, కానీ మాననీయవు. గట్టిగా నేర్పబడినవై ఉంటాయి, అంటే నీతములై ఉంటాయి, ఎడతెగక సంబంధించి ఉంటాయి. అగ్నిజ్వాల పైకి ఎగయడం ఎంత నీతమో, నీరు పల్లానికి ప్రవహించడం ఎంత నీతమో, వాయువు సంచరించడం ఎంత నీతమో, ప్రకృతి సంబంధం గల మనం కర్మల్ని చేయడం కూడా అంత నీతమన్నమాట. ఓహో, అర్థమైంది. అగ్నికి నీటికి దిశని మార్చడం ఎంత కష్టమో కర్మలు చేయకుండా ఉండడం అంత కష్టమన్నమాట. అందుచేత ఏటికి ఎదిరెదడం కాక ప్రవాహ అనురూప దిశలో వెళ్ళడం సులువంటారు. ఇది జ్ఞానయోగికైనా కర్మయోగికైనా సమానమే కదా? అవును, అదే అంటున్నారు. ఎడతెగని సంబంధం అనేది అందరికీ సమానమే. కర్మయోగం అంటే ప్రవాహ దిశగా వెళ్ళడం, జ్ఞానయోగం అంటే ఏటికి ఎదురీదడం. మరి ఎడతెగక సంబంధించి ఉండే కర్మల వల్లనే కదా ఇంతకాలము కూడా ఆత్మస్వరూప జ్ఞానం లేకుండా అలమటిస్తున్నాము. ఇప్పుడు కూడా అలా కర్మలు చేయడమే సులువని నిర్ణయించుకుంటే ఇక ఆత్మసాక్షాత్కారం ఎక్కడిది? బాగా అడిగావు. దీనికి సమాధానం ముందు ముందు వస్తుంది. కర్మయోగంలో కూడా జ్ఞానయోగంలో లాగానే ఆత్మస్వరూప జ్ఞానానుసంధానం ఉంటుంది. అయితే ఇంద్రియాలని బలవంతంగా మళ్లించడం ఉండదంతే అని గురువుగారు చెప్పారు. 1410వ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం ఈ రోజున. అంటే 8 శ్లోకాల వరకు. మూడవ అధ్యాయంలోని 8వ శ్లోకం మనకి వివరణ నడుస్తోంది. మిగిలిన వివరణ రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.